హాయ్ అండి, welcome back to my channel. ఇంకా బాబీ నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, నేను హాస్టల్కి వెళ్ళిపోతానని చెప్పేసి గోల గోల చేస్తూ ఉంటాడు కదా. సరేలే వెళ్తూ కానీ ముందు అన్నం తిను అనేసి స్వర అంటూ ఉంటే, నేను హాస్టల్కి వెళ్తాను అనేసి నువ్వు ఒప్పుకునేదాకా కూడా నేను ఒక్క ముద్ద అన్నము తినను, కొంచెం కూడా మంచినీళ్ళు తాగనమ్మా అని చెప్పేసి వెళ్తాడు కదా. ఇంకా బాబీ గురించి ఇంద్ర స్వర ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇంద్ర చెప్తూ ఉంటాడు, అసలు బాబీ ఎందుకు హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాడు, హాస్టల్కి వెళ్తే అక్కడ ఎంత ఇబ్బందులు పడతాడు, అక్కడ ఎవ్వరూ ఉండరు, వాడికి సరైన తిండి ఉండదు, సరైన పోషణ ఉండదు, ఇంకా ఏదైనా కష్టం వచ్చినా మాట్లాడుకోవటానికి ఎవరూ ఉండరు కదా. అదంతా తెలియక బాబీ లెగిస్తే హాస్టల్కి వెళ్తాను హాస్టల్కి వెళ్తాను అనేసి అంటున్నాడు స్వర. వాడిని ఏం చెప్పి మనం హాస్టల్కి వెళ్ళను అనేటట్టుగా చెయ్యాలి అనేసి స్వరతోటి ఇంద్ర అంటూ ఉంటే అప్పుడు స్వర చెప్తూ ఉంటుంది, బాబీ చాలా మొండోడు, వాడు అనుకున్న పని జరిగేదాకా వాడు అస్సలు కామ్గా ఉండడు ఇంద్ర. అసలు ఎందుకు హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాడు, ఇంత ఇల్లు మనందరినీ వదిలిపెట్టి వాడు హాస్టల్లో ఉండాల్సిన అవసరం ఏంటి? హాస్టల్కి వెళ్ళాలనుకునే పిల్లలకి తల్లి తండ్రి లేకను, లేదంటే తల్లి తండ్రి ఇద్దరు జాబ్ చేస్తూ సరిగ్గా చూసుకోలేకపోతేను అప్పుడు పిల్లలు హాస్టల్కి వెళ్ళాలనుకుంటారు. నేను పిల్లల్ని బాగా చూసుకోవటం కోసమే కదా ఆఫీస్ వర్క్ కూడా మానేసి నేను ఇంట్లో ఉండి మరీ చూసుకుంటున్నాను, మరి బాబీకి ఏమై ఉంటుంది ఇంద్ర అనేసి స్వర ఏడుస్తూ ఇంకా ఇంద్రాని అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఏం అర్థం కాక ఇంద్ర స్వర ఇద్దరు అలాగే ముఖముఖాలు చూసుకుంటూ ఉంటే ఈలోపే కైలా గట్టిగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. స్వర మేడం స్వర మేడం అనేసి అంటూ ఉంటే, ఏంటి కైలా ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, బాబీ హాస్టల్కి వెళ్ళిపోవాలి అని చెప్పేసి బట్టలు పుస్తకాలు అన్నీ సర్దుకుంటున్నాడు మేడం, మీరు త్వరగా రండి మేడం అని చెప్పేసి కైలా చెప్పేసి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా వెంటనే స్వర ఇంద్రతోటి అంటూ ఉంటుంది, చూసావా ఇంద్ర, చెప్పాను కదా వాడు మొండోడు, అస్సలు ఏ మాట వినడు, వాడు వెళ్ళిపోవాలి అంటే వాడు వెళ్ళేదాకా కూడా వాడు అనుకున్నదే సాధిస్తాడు, బుక్సును అలాగే బట్టలు కూడా సర్దేసుకుంటున్నాడంట, ఇప్పుడు మనం ఎలా ఆపగలం అని చెప్పేసి స్వర ఏడుస్తూ ఉంటే అప్పుడు ఇంద్ర చెప్తాడు, ఒక్కసారి ఆలోచించు స్వర, సరే మనం మన సైడ్ కాదు బాబీ సైడే ఆలోచిద్దాం, బాబీ ఇప్పుడు హాస్టల్కి వెళ్ళాలి చదువుకోవాలి అనేసి అంటున్నాడు కదా, కాబట్టి వాడి వైపే ఆలోచించి బాబీని హాస్టల్కి పంపిద్దాం, ఒకవేళ బాబీకి తోడుగా సన్నీని కూడా పంపిద్దామా ఆలోచించు అని చెప్పేసి స్వరాకి ఆప్షన్ ఇస్తే అప్పుడు స్వర అంటూ ఉంటుంది, సన్నీని వద్దులే, అసలు బాబీనే వద్దు అనుకుంటుంటే మళ్ళీ ఈ సన్నీని పంపించటం ఎందుకు పాపం, ఇంకా బాబీని మనమేం మార్చలేమంటావా అని చెప్పేసి ఇంద్రాని అడుగుతూ ఉంటే అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, ఒక్కసారి ఆలోచించు, బాబీ నిన్ను చూడకుండా ఉండలేడు, కైలాతో ఆడుకోకుండా వాడు అస్సలు ఉండలేడు, వాడి ఇష్ట ప్రకారం ఇప్పుడు పంపించామంటే వాడు త్వరగానే తిరిగేసి వస్తాడు, ఎందుకంటే వాడు నిన్ను చూడకుండా కైలాని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేడు కదా, అక్కడికి మీరు ప్రతిరోజు ఏం వెళ్ళలేరు కదా, కాబట్టి బాబీ నిన్ను చూడకుండా కైలాతో ఆడుకోకుండా ఉండలేడు కాబట్టి ఇంక నేను హాస్టల్లో ఉండను అని చెప్పేసి వచ్చేస్తాడు. అప్పుడు వాడు ఇష్టపూర్వకంగా మనం పంపించినట్టు ఉంటుంది, వాడు ఇష్టం లేకుండా వచ్చేసినట్టు ఉంటుంది. అప్పుడు ఇద్దరు కోరికలు తీరుతాయి కదా. ఒక్కసారి వాడి సైడ్ ఆలోచించు, మనం పంపించకపోతే వాడు తిండి తినడు, మంచినీళ్ళు తాగడు, ఇక్కడ అందరితో కలిసి ఉండలేడు. కాబట్టి బాబీకి ఇష్టమైనట్టే చేద్దాం స్వర. నేను ఒక్కసారి బాబీని లాస్ట్ అండ్ ఫైనల్ అడుగుతాను. వాడు నేను లేదు అసలు ఇంట్లో ఉండను, నేను వెళ్ళిపోతాను అంటే మనం వేసుకున్న ప్లాన్ ప్రకారం బాబీని పంపిద్దాం, వాడే మళ్ళీ త్వరగా తిరిగి వచ్చేస్తాడు, ఏమంటావు స్వర అని చెప్పేసి ఇంద్ర అనగానే స్వర కూడా సరే మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడండి అనేసి ఇంద్రతోటి అంటుందన్నమాట. ఇంకా ఇంద్ర బాబీ రూమ్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఈలోపే బాబీ బుక్స్ అలాగే బట్టలు అన్నీ సర్దుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఇంద్ర వచ్చి ఏంటి బాబీ బట్టలు అన్నీ సర్దుకుంటున్నావు దేనికోసం అనేసి అనగానే, చెప్పాను కదా ఇంద్ర నేను హాస్టల్కి వెళ్ళి చదువుకుంటాననేసి, ఇంకా హాస్టల్లో ఉండటం కోసమే ఈ బుక్స్ బట్టలు అన్నీ సర్దుకుంటున్నాను అనేసి ఇంకా ఇంద్రాకి చెప్తూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, ఏంటి బాబీ నువ్వు డెసిషన్ తీసేసుకున్నావా, నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతావా అనగానే, నిజంగానే వెళ్ళిపోతాను ఇంద్ర, నాకు ఇక్కడ చదువుకోవటానికి అస్సలు కుదరట్లేదు, ఈ చదువుకుందామని బుక్స్ తీసుకుంటానా కైలాను అలాగే సన్నీతో ఆడుకోవాలనిపిస్తుంది, నేను అసలు చదువు మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నాను, అమ్మ నాతో చెప్పింది నువ్వు పెద్ద ఆఫీసర్ అవ్వాలి అని చెప్పేసి, నేను పెద్ద ఆఫీసర్ని అవ్వాలి అంటే నేను ఇంట్లో చదువుకోలేకపోతున్నాను ఇంద్ర, నాకు ఇంట్రెస్టే రావట్లేదు, ఒకవేళ చదువుకుంటున్నప్పుడు నాకు ఏదన్నా డౌట్ వచ్చినా చెప్పడానికి ఎక్కడైతే టీచర్లు ఉండరు కదా, అదే హాస్టల్ అనుకో ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు, నాకు ఏ డౌట్ వచ్చినా సరే టీచర్లను అడిగి నేను చక్కగా ప్రశ్నకి జవాబు తెలుసుకోవచ్చు, నేను బాగా చదువుకొని పెద్ద ఆఫీసర్ని అయ్యి అమ్మ కోరిక తీర్చిన వాడిని అవుతాను కదా, అందుకే ఇంద్ర అంతే తప్ప ఇంకా ఏ ఉద్దేశంతో కూడా నేను హాస్టల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నానని మీరు అనుకోవద్దు అని చెప్పేసి బాబీ నమ్మపలకంగా నమ్మేటట్టుగా ఇంద్రాని నమ్మిస్తూ ఉంటాడనమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, బాబీ నేను అడిగిన వాటికి నిజంగా చెప్తావా అనగానే, అడుగు ఇంద్ర నేను అన్నీ నిజమే చెప్తాను అనేసి అంటూ ఉంటే, నువ్వు స సన్నీ వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చావు కదా, సన్నీని నిన్ను మాట్లాడుకోమని చెప్పేసి సన్నీని బయటికి పంపించినప్పుడు సన్నీ అసలు నీతో ఏం మాట్లాడాడు, మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అంతసేపు అనేసి అనగానే బాబీ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటాడనమాట. ఏంటంటే సన్నీ అంటూ ఉంటాడు కదా, నేను అమ్మ నాన్న ముగ్గురు సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ఆ ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి ఆ మాటలన్నీ గుర్తుకు తెచ్చుకొని ఇప్పుడు ఇంద్రాకు ఆ మాటలన్నీ చెప్పానంటే సన్నీ మీద కోప్పడతారు, ఇంకా నేను హాస్టల్కి వెళ్ళే అవకాశం ఉండదు కదా, అమ్మ ఇంట్లో సంతోషంగా ఉండాలి అన్నా సన్నీకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అన్నా సరే నేను హాస్టల్కి వెళ్ళిపోవాలి, కాబట్టి ఈ మాటలన్నీ కూడా ఇంద్రాకి చెప్పకూడదు అనేసి, ఏమీ లేదు సన్నీ ఇప్పుడు సన్నీ నేను ఆ రోజు దీపావళి పండుగ అనాథాశ్రమంలో జరుపుకున్నాం కదా, సన్నీ అనాథాశ్రమంలో వద్దు అంటున్నా సరే సన్నీని బలవంతంగా తీసుకుని వెళ్ళి మరీ అక్కడ పండగ చేసుకున్నాం. అందుకే సన్నీ ఫీల్ అయిపోయి వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడేమోననేసి సన్నీ ఈసారి దీపావళి పండుగ మనం ఇంట్లోనే జరుపుకుందాం, ఎలాంటి అనాథాశ్రమంలో జరుపుకోవద్దు అని చెప్పేసి సన్నీ నేను మాట్లాడుకున్నాం ఇంద్ర, అంతే తప్ప ఇంకేం మాట్లాడుకోలేదు అని చెప్పేసి బాబీ చెప్తూ ఉంటే ఇంద్ర అంటూ ఉంటాడు, నువ్వు సన్నీ వల్ల అనాథాశ్రమానికి వెళ్ళాలనుకుంటున్నావా, నిజం చెప్పు బాబీ అనేసి అంటూ ఉంటే, లేదు ఇంద్ర, నేను ఎవరి గురించి అనాథాశ్రమానికి వెళ్ళాలనుకోవట్లేదు, నేను నా చదువు కోసమే వెళ్ళాలనుకుంటున్నాను, చెప్పాను కదా అని చెప్పేసి బాబీ చెప్పగానే ఇంకా ఇంద్ర సరే బాబీ, నువ్వు కోరుకున్న విధంగానే ఆశ్రమానికి వెళ్దువు, మీ అమ్మను కూడా నేనే ఒప్పిస్తాను, నువ్వు సంతోషంగా ఉండటమే మాకు కావాలి, నువ్వు ఎక్కడైతే సంతోషంగా ఉండాలనుకుంటున్నావో అక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు కదా, కాబట్టి నీ ఇష్టం అని చెప్పేసి బాబీకి చెప్పేసి ఇంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే పాపం బాబీ వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటాడు. చూసావా, మా అమ్మ సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అందరినీ బాధ పెట్టి నేను మరీ హాస్టల్కి వెళ్ళాల్సి వస్తుంది, నేను నిజంగా సెల్ఫిష్ని ఇంద్ర, సెల్ఫిష్ని, అమ్మ సంతోషంగా ఉంటుందని చెప్పేసి అమ్మను వదిలిపెట్టేసి నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పేసి పాపం వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడ్చుకుంటూ ఉంటాడనమాట. ఇంకా బాబీ రూమ్లో అలాగే ఉంటే కైలా కూడా బాబీ దగ్గరికి వస్తుంది. ఒరే బాబీ, నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండలేనురా, నువ్వు లేని ఇంట్లో నేను అసలు ఉండలేను, కాబట్టి నేను కూడా నీతో వస్తానురా బాబీ, ఒప్పుకోరా అంటూ ఉంటే అప్పుడు బాబీ అంటూ ఉంటాడు, కైలా నీకేమన్నా మెంటలా ఏంటి, అమ్మకి తోడుగా ఎవరుంటారు, మన ఇద్దరం హాస్టల్కి వెళ్ళిపోతే అమ్మకు ఒక్కదానికి ఇంట్లో బోరు కొట్టదా, అమ్మను బాగా చూసుకునే వాళ్ళు ఎవరుంటారు, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, నేనే హాస్టల్కి వెళ్తాను అనేసి అంటూ ఉంటే ఈలోపే స్వర భోజనం తీసుకొని బాబీ దగ్గరికి వస్తుందన్నమాట. ఒరే బాబీ భోజనం చేయరా, అన్నం తిను, నీకు అసలే ఆకలిగా ఉంటుంది, ఆకలి వేస్తే తట్టుకోలేవు కదా నాన్న, భోజనం చేయి నాన్న అంటూ ఉంటే, లేదమ్మా నన్ను హాస్టల్కి వెళ్ళటానికి ఒప్పుకుంటే తప్ప నేను అసలు భోజనమే చేయలేను, అంతేగాని నువ్వు తినమనగానే నేను తినను, నేను అడిగింది ఏది కూడా నువ్వు కాదని అనవు కదా, మరెందుకు నేను హాస్టల్కి వెళ్తానంటే నువ్వు వద్దంటున్నావు చెప్పమ్మా అని చెప్పేసి బాబీ స్వరాన్ని అడుగుతూ ఉంటే అప్పుడు స్వర అంటూ ఉంటుంది, నువ్వు ఎప్పుడు హాస్టల్లో లేవు కదా, అది కాకుండా మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు ఉండలేవు, కైలాతో కైలాని చూడకుండా నన్ను చూడకుండా ఉండగలవా బాబీ, ఎందుకు నువ్వు ఇంత గట్టి డెసిషన్ తీసుకున్నావు, నువ్వేమన్నా సన్నీ వల్ల ఇబ్బంది పడుతున్నావా, నాకు చెప్పు నాన్న అని చెప్పేసి పాపం బాబీని అడుగుతూ ఉంటుందన్నమాట స్వర. ఇంకా అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, లేదమ్మా ఇంద్ర కూడా నన్ను పదే పదే సన్నీ గురించి అడిగాడు, సన్నీ మటుకు బ్యాడ్ బాయ్ కాదు, సన్నీ గుడ్ బాయ్ కదా, నేనెందుకు సన్నీ వల్ల ఇబ్బంది పడతాను చెప్పు, నేను ఎటువంటి ఇబ్బంది పడట్లేదు, కాకపోతే బాగా చదువుకోవాలనుకుంటున్నాను, ఈ ఇంట్లో ఉంటే నేను చదువుకోలేకపోతున్నానమ్మా, ఆడుకోవాలనిపిస్తుంది, మీతో అందరితో మాట్లాడాలనిపిస్తుంది, నేను చదువు మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నాను, కాబట్టి నేను హాస్టల్కి వెళ్ళిపోతానమ్మా, ప్లీజ్ అమ్మా నన్ను హాస్టల్కి పంపించేసేయండి అమ్మా అని చెప్పేసి బాబీ అడుగుతూ ఉంటే ఇంకా వెంటనే స్వర అనుకుంటూ ఉంటుంది, అవును వీడేదో సన్నీ వల్ల ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నట్టున్నాడు చదువు మీద, కాబట్టి హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాడు. ఇంకా కాబట్టి ఇంద్ర చెప్పినట్టుగా ఇంక వీడిని హాస్టల్కి పంపించటమే మంచిది అని చెప్పేసి స్వర ఆలోచిస్తూ, సరే ఇదిగో వెళ్దువు కానీ అన్నం తిను అని చెప్పేసి అన్నం పెడుతూ ఉంటుంది అన్నమాట బాబీకి. ఇంకా బాబీ సంతోషపడిపోతూ ఉంటాడు. స్వర ఇంకా హాస్టల్కి వెళ్ళటానికి ఒప్పుకుంది కదా అనేసి సంతోషపడిపోతూ ఉంటే ఒక పక్క స్వర కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ ఉంటుంది. ఎందుకురా బాబీ ఈ అమ్మని ఇంత ఇబ్బంది పెడుతున్నావు, ఇంత బాధ పెడుతున్నావు, నేను నీకేం పాపం చేశానురా, ఆ అమ్మ మాట కాదు అని చెప్పేసి హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నావు, ఇక నీకేం తక్కువైందని చెప్పేసి ఇంత ఇంటిని ఇంత అందరినీ వదిలేసి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? సుభద్ర నానమ్మ నిన్నేమైనా అంటుందా? పరాస ఇంకా అలాగే పరశురామ్ తాతయ్య నిన్నేమన్నా అంటున్నాడా? ఆహా ఏమన్నా అంటుందా చెప్పు బాబీ అని చెప్పేసి ఇంకా స్వర ఏడుస్తూ ఉంటే ఇంకా బాబీ కూడా వచ్చి స్వరాన్ని గట్టిగా పట్టుకుని, ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు, నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేను, నువ్వు ఏడవద్దమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పేసి ఆహాని బతిమలాడుతూ ఉంటాడనమాట. ఇంక నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతే అమ్మ ఒక్కటైపోతుంది కదరా, నాకు బాధ తప్పేముంటుంది చెప్పు అనేసి అంటూ ఉంటే, అదేంటమ్మా అలా అంటావు, నేను హాస్టల్కి వెళ్తే బాగా చదువుకుంటాను, చక్కగా ఉన్నత స్థాయికి ఎదుగుతాను, నువ్వు సంతోషంగా ఉంటావు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, సరే నువ్వు హాస్టల్కి వెళ్దువులే, నీ కోరిక మేరకు నువ్వు చదువుకోవటానికి అంటున్నావు కదా, కాబట్టి దా అన్నం పెడతాను తిను అని చెప్పేసి స్వర అన్నం పెడుతూ ఉంటే బాబీ అన్నం తింటూ ఉంటాడనమాట. అప్పుడు కైలా అడుగుతూ ఉంటుంది, స్వర మేడం నేను కూడా బాబీతో పాటు హాస్టల్కి వెళ్ళిపోతాను, నేను బాబీని చూడకుండా ఉండలేను, ప్లీజ్ అమ్మా ఒప్పుకోండి అంటూ ఉంటే బాబీ అరుస్తాడనమాట. ఏంటి కైలా తాపగా లెగిస్తే నువ్వు కూడా హాస్టల్కి వస్తానంటావు, నువ్వు కూడా హాస్టల్కి వచ్చేస్తే అమ్మకు తోడుగా ఎవరుంటారు, ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా, నేను చెప్తున్నాను విను, నేనే హాస్టల్కి వెళ్తా, నువ్వు ఇక్కడే ఉండాలి, అర్థమైందా అని చెప్పేసి గట్టిగా కైలాకి క్లాస్ పీగుతూ ఉంటాడనమాట. సరేలేరా బాబీ నేను కూడా అన్నం పెడతా, నా చేతి ముద్ద కూడా తిను అని చెప్పేసి ఇంకా స్వర చేతిలో ఉన్నటువంటి భోజనం ప్లేట్ తీసుకొని కైలా కూడా ముద్దలు ముద్దలు బాబీకి అన్నం పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా బాబీ రెండు ముద్దలు తిని, అమ్మ అస్సలు అన్నం పెట్టడమే రావట్లేదు కైలాకి, నువ్వు పెట్టమ్మా, నువ్వు పెడితే చక్కగా పెడుతున్నావు అన్నం అని చెప్పేసి అంటూ ఉంటే కైలా బాబీ మీద కోపడుతుందన్నమాట. ఒరేయ్ అబద్ధం చెప్పమాకు, కావాలంటే స్వరమ్మ చేత తినాలనిపిస్తుంది, స్వరమ్మ నువ్వే నాకు అన్నం పెట్టు అనేసి అడుగు తప్ప నేను అన్నం సరిగ్గా పెట్టట్లేదన్నమాట అసలు అన్నావనుకో నేను ఊరుకోనరా బాబీ అని చెప్పేసి ఇంకా కైలా బాబీ మీద రేజ్ అవుతూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. బాబీ హాస్టల్కి వెళ్ళటానికి ఇంద్ర అలాగే స్వర గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు కదా. ఇంతకు బాబీ హాస్టల్కి వెళ్తాడా లేదంటే సన్నీ బాబీ మధ్య జరిగి ఎటువంటి మాటలు జరిగాయి, ఇవన్నీ కూడా ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతాయా? ఇదంతా తెలియాలి అంటే రేపటి దాకా ఆగాల్సిందే కదా. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు.